ఇంతమందిని మాస్టర్ గారితో సమకాలీకులను దర్శనం చేసిన అవకాశం అందరికీ కలిగితే ఒక 2 నిమిషాలు తల్లులారా కూర్చొని ప్రశాంతంగా కూర్చొని
హరిగారు ఎక్కడున్నారు? ఇక్కడ రావాలి.
2 నిమిషాలు హరిగారు కూడా కనిపించింది.
కూర్చోండి, కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి.
ఒక్క 2 నిమిషాలు ఓకేమ్మా. ఇంతమందిని అఖండమైన వెలుగుని, అఖండమైన వెలుగు దర్శనం చేసుకునే అద్భుతమైన అవకాశం.
హరిగారు ఎక్కడున్నారు? ఒకసారి రావాలి.
దీనికి నాందిగా 1982 నుంచి 89 వరకు శ్రీహరికోటలో పనిచేశాను. అప్పుడు మాస్టర్ గారితో పరిచయం ఉంది నాకు. ఇస్రోని వదిలేసి స్టీల్ ప్లాంట్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. విశాఖపట్నంలో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత అక్కడి నుంచి సత్సంగాలు ప్రారంభించుకున్నాను. మొదలు పెడితే 2000 శతాబ్దానికి నేను అనుకున్నాను కదా, మాస్టర్ గారితో నేను దర్శనం చేసుకున్నాను, వారి అనుగ్రహం ఉంది. అయితే మాస్టర్ గారి యొక్క సన్నిధిలో తమ జీవితాన్ని ఒక వెలుగుతో నింపుకొని మాస్టర్ గారు చెప్పినటువంటి సాధన మార్గాలలో తన హృదయాల్లో నింపుకున్నటువంటి వీళ్ళందరినీ మనం లీలామృతంలో చదువుతాం. నేను మాస్టర్ గారి విద్యార్థిని కాదు, కానీ మాస్టర్ గారి పరిచయం ఉంది. కానీ వీళ్ళందరూ అంతటి మహానుభావులతోటి సాయి స్వరూపులతోటి కలిసి మెలిసి ఆడుకొని చెప్తారు కదా, చిన్నపిల్లలాగా తాత్యా పాటిల్ ఎలా ఉన్నారో అలా వారితో ఆడుకొని వాడుకొని వారి యొక్క అనుభవాన్ని, వారి సాన్నిధ్యాన్ని అనుభవించిన వీళ్ళందరూ కూడా అపారమైన వెలుగు. వీళ్ళందరూ ఒక చోట చేరితే ఆ వెలుగులో మనందరం తరించాలనే భావనతోటి 2000 సంవత్సరంలో అఖిలాంధ్ర సాయి మాస్టర్ భక్తుల సమ్మేళనం విశాఖపట్నంలో ప్రారంభించడానికి మొదటి కారణం అది. ఓకేండి. మరలా వీళ్ళందరినీ కూడా ఒకే వేదిక మీద ఇలా చూడగలుగుతున్నామంటే ఒక్కొక్కరిని ఒక సామాన్యులు కాదమ్మా. వాళ్ళు చెప్పిన వాళ్ళ సన్నిధిని మనం అనుభవించినప్పుడు గుర్తుపెట్టుకుని, అందుకే చాలామంది కూడా ఇక్కడికి వస్తున్నారు. నా కోరికని ఈరోజు మళ్ళీ వాళ్ళ డైలాగ్ కూడా ఇప్పుడు మాస్టర్ గారు చూడలేకపోవచ్చు, కానీ హృదయాల్లో ఉండిపోయిన క్లారిటీ ఉంది కదా, మాస్టర్ నాకు పరిచయం నాకు. అందుకని ఇంత అద్భుతమైనటువంటి వెలుగు వీళ్ళందరినీ కూడా ఒక్కసారి అందుకే ప్రశాంతంగా చూసుకుంటే వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా మా చేతులతో మన అందరినీ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను స్వామి మీ అందరూ కూడా. ఎందుకంటే రాబోయే మన పిల్లలు చూడలేకపోవచ్చు కదా, పిల్లలు పెద్దవాళ్ళైన తర్వాత కదా, అంత అద్భుతమైన వెలుగు నా కోరిక. అది మాస్టర్ గారి యొక్క సంకల్పమే కాబట్టి అది ఈరోజు నిర్విఘ్నంగా కొనసాగుతూ 27 ఇంత అద్భుతంగా జరిగింది. అయితే మొదట్లో ప్రారంభించినప్పుడు మన సోమిని శివప్రసాద్ ఇక్కడ వచ్చాడు, కన్వీనా మా సోదరుడు, నాకు చేదోడు వాదోడుగా ఉండి మా కార్యక్రమాల్లో కూడా సహకరిస్తుంటాడు, ఆయన కూడా ఉన్నాడు. ఈ మహాత్ములు అందరూ కూడా ప్రతి చోట చేసిన సమ్మేళనానికి అప్పుడు వాసుదేవరావు గారు ఒంగోలు రంగాన్ని ఆర్గనైజ్ చేసేవారు, తర్వాత కేవీ రంగారావు గారు, వీళ్ళందరూ కూడా వచ్చారు. అట్లా అద్భుతమైనటువంటి వెలుగులమ్మ. మనం కనీసం ఇక్కడికి వచ్చి అలా శ్రద్ధతో అలా చూస్తుంటే మనకు తెలియకుండా వాళ్ళ సాన్నిధ్యాన్ని మన అద్భుతమైన మార్పులు తీసుకొస్తుంది. ఆ మార్పు ఉద్యోగంగా ఉన్నతంగా ఎదుగుతూ 27వ సమ్మేళనంలో మళ్ళీ మీ సంకల్పంతో అందరూ కూడా ఒకసారి వేదిక మీదకి వచ్చారు. ఒక్కసారి ఏ సంవత్సరం అంటే ఆ సంవత్సరంగా ఒకటి యాడ్ చేసుకునేది ఈ సమ్మేళనం.
ఇప్పుడు 27వ సమ్మేళనం 26లో జరుగుతుంది. 27వ సమ్మేళనం అంటే 27వ సంవత్సరంలో 28వ సమ్మేళనం పిఠాపురంలో. చప్పట్లు కొట్టండి, మీరు దీన్ని కొట్టండి. ఓకే. 29వ సమ్మేళనం విద్యానగర్లో, 30వ సమ్మేళనం పలాసలో, 31వ సమ్మేళనం ఏలూరులో, 32వ సమ్మేళనం ఖమ్మంలో, ఇప్పుడు ఇంకోటి యాడ్ అయింది, 33వ సమ్మేళనం డోన్లో జరుగుతుంది. అంటే రాబోయే 5 సంవత్సరాల వరకు సమ్మేళనాలు నిర్ణయించబడ్డాయి. అయితే నా చిన్న మనవి ఏంటంటమ్మా, ఒక నిమిషం వినండి. మాస్టర్ గారు వీళ్ళు ఒక్కొక్క విషయాన్ని లోతుగా పరిశీలన చేసి చెప్తుంటే వెళ్ళలేని ఆధ్యాత్మిక రత్నాలు దొరకవని సాయి అంటారు కదా, మాస్టర్ గారు చెప్పినటువంటి ఒక్కొక్క విషయాన్ని తరించి చూసుకుంటే మన అద్భుతమైన సాధన మార్గాల్లోకి వెళ్తాం. ఆ సాధన మనమే కాకుండా మొత్తం మన రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రతి జిల్లా కేంద్రంలో కూడా జరగాలని నా కోరిక. కాబట్టి ఏ అయితే హెడ్ క్వార్టర్స్ ఉన్నాయో జిల్లాలలో జరగని కొన్ని రాజమండ్రిలో జరగలేదు, కొన్ని విజయనగరంలో జరగలేదు, శ్రీకాకుళంలో జరగలేదు, ఇంకెక్కడ కూడా చాలా ఏరియాలు ఉన్నాయి. అటువంటి ఏరియాలో జరగడానికి సమాయత్తం అయితే ఇంకా 5 సంవత్సరాలు టైం, ఇంతవరకు మీకు ఖాళీ లేదు. అప్పుడు జయరాం కానీ, నన్ను కానీ, అటువంటి మన జోషి శ్రీనివాసరావు కానీ, మన హరికాంత్ కూడా ఉన్నారు కదా, ఈ హరికాంత్ కానీ మా అందరిలో ఎవరు కలిసినా మేము కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండి ఆ సమ్మేళనాన్ని స్వర్ణోత్సవం వరకు కూడా అప్పటికి ఉంటారులేండి, గ్యారంటీ ఉండాలని కోరుకుందాం. అవును కదా, చూడాలి కదా, మరి మనం ఎప్పుడు రజతోత్సవం చూసాం ప్రారంభించి స్వర్ణోత్సవం. కాబట్టి నా ఒక విన్నపం ఏంటంటమ్మా, అయ్యో ఇంత మనీ కావాలో అక్కర్లా, మన హృదయంలో కనుక మాస్టర్ గారు ఉంటే చేస్తారు. అదే సంకల్పంతో 20 ఫస్ట్ది రెండోది కూడా చేసాం మేము. 15 నర్సీపట్నం బాగరవతి గారి స్కూల్లో చేసాం. మన సంకల్పం ఏమో, ఎందుకంటే నేను ఆ ప్రదేశం శుభ్రం చేస్తాను, మన హృదయం శుభ్రం చేసుకుంటే ఆయన వచ్చి కూర్చో. 23వ సంవత్సరంలో 34వ సమ్మేళనం దగ్గర నుంచి మళ్ళీ లిస్ట్ అడుగుతున్నాను వన్స్ అగైన్. 28వ సమ్మేళనం అంటే నెక్స్ట్ ఇయర్ మరి కన్ఫ్యూజ్ కాకుండా వరుసగా చెప్పుకుంటూ వెళ్తాను. 28వ సమ్మేళనం పిఠాపురంలో, 29వ సమ్మేళనం విద్యానగర్లో, 30వ సమ్మేళనం పలాసలో, 31వ సమ్మేళనం ఏలూరులో, 32వ సమ్మేళనం ఖమ్మంలో, 2032వ సంవత్సరంలో జరిగే 33వ సమ్మేళనం డోన్లో జరుగుతుంది. అంటే 2032 వరకు ఖాళీ లేదు. ఈ లోపల మనందరం కూడా హృదయంలో బాగా నింపేసుకొని ఈ వెలుగుతోటి జరగని చేస్తున్న కూడా మీరు సమాయత్తం అవ్వండి, వెనక మేము ఉంటాం. చెప్పండి.
మనకు చాలామంది అడుగుతున్నారు మాస్టర్ స్టూడెంట్స్ ఒకసారి చూడాలని చెప్పేసి.
అదే
వాళ్ళందరినీ ఒకసారి ఎవరు అనేది మనం చాలామందికి ఐడెంటిఫికేషన్ ఉండదు. అందువల్ల అందరూ ఒకటే వేదిక మీద చూడటం అనేటువంటిది అందరికీ వాళ్ళ కన్నుల పండుగగా ఉన్నటువంటి విషయం అది. అలాగే ఒకసారి నేమ్స్ వాళ్ళు ఒకసారి ఎలా అంటే ఒకళ్ళు మన వాళ్ళ స్టూడెంట్స్ ఒకళ్ళు పరిచయం చేస్తారు. ఎందుకంటే 27 నక్షత్రాలు పూర్తయినాయి. మళ్ళీ ప్రారంభమైనటువంటి దత్తావతారం ఎక్కడైతే ప్రారంభమైందో పిఠాపురంలో, మళ్ళీ అక్కడి నుంచి మనకు 28వ సమ్మేళనం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ యొక్క జ్యోతి అవన్నీ కూడా వెలగాలి. కాబట్టి వాళ్ళందరినీ పరిచయం చేయవలసిందిగా ఒకసారి మన జయచంద్రారెడ్డి గారిని వాళ్ళందరినీ ఒక్కొక్కరు పరిచయం చేయవలసిందిగా కోరుతున్నా. ఒక్క నిమిషం సైలెంట్గా.
నమస్కారం. నేను మాస్టర్ గారి దగ్గర 5 సంవత్సరాలు ఇంటర్మీడియట్, పియూసీ డిగ్రీ 2 సంవత్సరాలు మాస్టర్ దగ్గర చదువుకున్నాను. ఆయన దగ్గర సేవ కూడా చేశాను. అది మాది విద్యానగర్ పక్కనే కొత్తపాలెం గ్రామము. రోజు మాస్టర్ గారి పాద నమస్కారం చేసుకునేవాడిని. ఇది నా యొక్క అనుభవం సార్. సుధాకర్ రెడ్డి.
నమస్కారం, నా పేరు మోహన్ రెడ్డి. అందు భాస్కర్ రెడ్డి గారి బావమరిదిని. దాదాపు 7th class నుంచి మాస్టర్ గారిని చూడడం జరిగింది. చాలా సంవత్సరాలు విద్యానగర్లో లక్షణంగా ఆయన ప్రజెన్స్ని అనుభవించాము. ఇప్పుడు నేను రిటైర్డ్ అయ్యాను.
నేను బలరాం రెడ్డినండి. మాస్టర్ గారితో జగన్మూడి అజ్ఞానబాబు దగ్గరికి, ఇక్కడ ఎక్కిరాల స్వామి దగ్గర కూడా దర్శనం చేసుకున్నాను. లాస్ట్లో 88లో జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, కవడల, కోరుమామిళ్ళ, మైలవరం అది ఆ రోజు వరుసగా తిరిగినాను. ఇదేనండి నా సార్ అనుభవం.
నా పేరు ఈ చంద్రయ్య, మాస్టర్ గారి పూర్వ విద్యార్థిని. 1969లో నేను పీయూసీ అయిన అప్పుడే మాస్టర్ గారు ఇక్కడికి వచ్చినారు. నేను పీయూసీ బీఎస్సీ అక్కడే చదువుకున్నాను. ఆయన యొక్క ఆశీర్వచనం వల్ల నేను ఎంఎస్సి చదువుకున్నాను, డాక్టర్గా సహాయం చేసినారు. తర్వాత నేను 2011లో ప్రిన్సిపల్గా రిటైర్డ్ అయినాను. ఈ విధంగా నా ఉన్నతికంతా కూడా ఆయన కారణము. 20 సంవత్సరాలు 1969 2009 ఆయన సమాధి అయ్యేంత వరకు ఆయనతో లీలావతి నా భార్య, ఆయన వల్లనే చదువుకున్నాను.
నా పేరు జయచంద్రారెడ్డి, నాది నెల్లూరు. 1969లో మొట్టమొదటిసారిగా మాస్టర్ గారు విద్యానగర్ కాలేజీలో లెక్చరర్గా వచ్చినప్పుడు నేను పీయూసీ చదువుకున్నాను. అక్కడ పీయూసీ ప్లస్ డిగ్రీ 3 years. నాది ఇంగ్లీష్ లిటరేచర్ కాబట్టి 4 సంవత్సరాలు మాకు లెక్చరర్గా ఉన్నారు. ఫైనల్గా 1972లో డిగ్రీ తీసుకుని బయటకు వచ్చేసాను. అది మొదలు మాస్టర్ గారి అనుగ్రహంతో ఈ రోజు వరకు మంచి కార్యక్రమాలు చేసుకుంటూ మాస్టర్ గారు అభిమానిస్తూ ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాము. వారు మహనీయులు, వారు అలాంటి వ్యక్తిని మనం జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి.